కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీప పరబ్రహ్మణే నమః. దీపకొండలవాడ వెంకటరమణ గోవింద. ఉద్దీపస్య జాతవేదోపర్ణిర్ఋతుర్మమా పశుముశ్చ మహ్యమావహసి. యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఘంటానాదం కృత్వా ఆగమర్తాంతు దేవానాం గమనార్థాంతు రక్షసాం కురు ఘంటారావం తత్ర దేవం గణానాం త్వా గణపతిగుం మవామహే కవిం కవీనాముపమశ్రవత్సమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన్ శృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజేవతి ధీనామ విత్రయవతో వాగ్దేవ్యై నమః. సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణికా లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకే బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. ఆచమ్య ప్రాణానాం యహం. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమో నమః. తదనంతరం రక్షాబంధనం బృహస్సామక్షత్రభృద్వృద్ధవృష్ణియం త్రిష్టు కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన ఫల సిద్ధ్యర్థం మమ గ్రామదేవత శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటాపసరళాపు ఆయి ఛందః సంకర్షణముక్త స్వరూపాయ ఓం భూర్నమావాహయామి.
ఓం భవః వరుణమావాహయామి. ఓం స్వః వరుణమావాహయామి. ఓం అంతం కూడా విజయవంతంగా పూర్తి కావాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటున్నాము. ఈ అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా ఈ యొక్క శని పూజా కార్యక్రమం, దసరా ఉత్సవ కార్యక్రమం పూర్తి కావాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ గణపతి పూజ ప్రారంభిస్తున్నాం.
వెంకటేశం స్మరామి స్మరామి. ప్రియం వెంకటేశ.
3 సార్లు నవరాత్రులు వస్తాయి. ఒకటి గణపతి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి, రెండవది దసరా నవరాత్రులు, మూడవది చైత్రమాసంలో ఉగాది తర్వాత వచ్చే జంబి వృక్షము, జంబి చెట్టు మీద వాళ్ళు దాచి ఉంచుతారు. అయితే అజ్ఞాతవాసం పూర్తయిపోయిన తర్వాత మరి ఈ అపరాజిత అయినటువంటి శక్తి అసలు మర్దిని అవతారం ఎత్తి మరి అందరినీ కూడా ఆ రోజు లోపల ఉన్నటువంటి రాక్షసుల బాధను తొలగించి ప్రజలను దేవతలను కాపాడినటువంటి ఈ యొక్క దసరా ఉత్సవాలను విజయదశమి రోజున అందరూ ఆనందోత్సవాలతో జరుపుతారు.
సర్వాత్మకః శ్రీ శ్రీదేవి వెంకటేశ్వర స్వామినే నమః. శమి పరబ్రహ్మణే నమో నమః. నమస్కారాన్ని నివేదయామి.
పూజార్థే పుష్పం ప్రకల్పే పుష్పే పూజయామి, ధూపమాగ్రాపయామి, వనస్పతిరసో ధూపో గంధాఢ్యగ్రస్సర సర్వదేవానాం ధూపోయం ప్రతివృతాం ధూపమాగ్రాపయామి.
పంకజాక్ష భక్తుల భృగుమిరా మా స్వామి శ్రీనివాస హారతి గైకొనరా. ఇంతకు ముందే వింటినన్నా పంకజాక్ష భక్తుల భృగుమిరా మా స్వామి శ్రీనివాస హారతి గైకొనరా. దురాన ఉన్న దురిత దూర ఓ సూర్య జనార్దన నీరజలోచన సుగుణకార కారుణ్యమేదయ కనకవీరా ఓ పరమాత్మ భావన పలకవేరా హారతి గైకొనరా. శ్రీకాంతాయ కళ్యాణదయేదినాం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణామితకామితార్థప్ర ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద తిరుమలవాస శ్రీ నమస్కారం నివేదయామి. డబ్బులు చెప్పండి ఒకసారి.
సుబ్బు ఫ్లాష్ బంద్ చేయి. సుబ్బు ఫ్లాష్ బంద్ చేయి.